జై శ్రీరామ్ అండి. సో పిచ్చి నీకైనా ఉండాలా లేదా నాకైనా ఉండాలా, ఈ డైలాగు ఏదో సినిమాలో వినే ఉంటారు కదా. సో అలాగనే ఈ లచ్చక్క వాళ్ళైతే నిజంగా ఎంత ఇరిటేషన్ తెప్పిస్తున్నారంటే మామూలు ఇరిటేషన్ తెప్పించట్లేదు అనమాట. పెళ్ళి డ్రామా అయిపోయింది, ఆపేశారు. ఆ డ్రామాకి ఒక ఎండ్ కార్డులు అనేది లేకుండా చేశారు. ఎవరినో వదినా అని చెప్పి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆమెకి ఆల్రెడీ మొదటి హస్బెండ్ ఇంకా ఉన్నాడు, అతను విడిపోలేదు, అందువల్ల గొడవలు అవుతున్నాయి. మా అన్నకు ఆమెని పెళ్ళి పెళ్ళి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ ఆమె వాళ్ళ ఇంట్లో చెప్పకుండా లేచిపోయి మా అన్న దగ్గరకు వచ్చింది. ఈ దరిద్రం అంతా వాళ్ళ కొంపల్లోనే ఉంటుందండి బాబు. ఈ నికృష్టాలన్నీ మాట్లాడడానికి కూడా ఎంత చిరాగ్గా ఉంటుందంటే అంత చిరాగ్గా ఉంటుంది. అసలు డైవర్స్ అనేది ఇవ్వకుండా ఫస్ట్ భర్తకి, ఈ రెండు ఇంకా మొగుడు కూడా కాలేదు, పెళ్లి చూపులే అయినాయి, కానంట పిల్లగాడిని పట్టుకొని ఈ రెండో అతని దగ్గరకు వచ్చేసిందంట. సిగ్గన్న లేదు ఇలా కొంపలో ఇలాంటి నికృష్టాలు తప్ప ఇంకేమీ ఉండదని చెప్పుకోవడానికి. వినడానికి మనకే చాలా ఇర్రిటేషన్గా ఉంటుంది. ఏంటి ఈ లీగల్ అనేది లేకుండా వీళ్ళ ఫ్యామిలీస్ ఇలా చచ్చాయా ఏంటి అనిపిస్తుంది మనకి. అలాంటిది ఇప్పుడు ఇంకా ఇంకా ఎంత వరస్ట్గా ఉన్నారంటే మామూలుగా లేరు నిజంగా వీళ్ళైతే. ఇక ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అని చెప్పి నాటకాలు ఆడతారు. సిరీస్లు అయిపోయాయి, రెండో మూడో సిరీస్లు ప్రెగ్నెన్సీ సిరీస్లు అయితే అయిపోయాయి. ఇప్పుడు ఏకంగా డెలివరీ దగ్గరకు వచ్చేసారు. వామ్మో, వీళ్ళది వీళ్ళది గుండెనా లేకపోతే బండ రాయినా? నిజంగా నిజమైన ప్రెగ్నెన్సీ అయితే ఏం పర్లేదు, కానీ ఫేక్ ప్రెగ్నెన్సీ అయితే మాత్రం జనాలు చెప్పులు తీసుకొని ఎక్కడున్నారో వెతుక్కుంటూ వచ్చి మరి పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొడతారు నిజంగా. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఎన్నిసార్లు నమ్మించి మోసం చేస్తారండి. పైగా వీళ్ళు మాట్లా మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అంటే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది, మళ్ళీ పుట్టబోయేది మళ్ళీ కమల పిల్లలు, సో ఇలాగా అలాగా అని చెప్పి వీళ్ళే వీడియోస్ చేస్తారు. మళ్ళీ పైగా ఏడో నెలలో ప్రెగ్నెన్సీ నొప్పులు వస్తున్నాయని చెప్పి వెళ్ళానని వీళ్ళే అంటారు. ఒకటి నిజంగా అడుగుతాను చెప్పండి, అసలు ఆ మనిషి తప్ప ఆడ మనిషి అని చెప్పడానికి కూడా అసహ్యం వేస్తుంది నాకు. నిజంగా ఆడోళ్ళని ఆడోళ్ళు అనుకోకూడదు, కానీ ఆమె ఆడది అని చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లే. చాలా చిరాగ్గా ఉంది చెప్పినందుకు, ఆ ఒక్క ముక్క చెప్పినందుకు కూడా నా మీద నాకు అంత చిరాగ్గా ఉంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఏడో నెల నొప్పులు వస్తున్నాయని చెప్పి అప్పటికప్పుడు హాస్పిటల్కి వెళ్ళిర్రంట. కానీ డాక్టర్ అంట ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడు డెలివరీ పెయిన్స్ కాదని చెప్పి పంపించిందంట. నొప్పులు వచ్చిన మనిషి, అది కూడా ట్విన్స్ను మోస్తున్న మనిషి, ఏడో నెలలో ఎవరైనా ఇంటికి రాగానే ఫస్ట్ ఏం చేస్తారండి? వెళ్ళి బెడ్ మీద పడుకుంటారు, లేదా కుర్చీలో కూర్చుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా కిందే కూర్చున్నారు, కింద కూర్చొని కాళ్ళు చాపుకున్నారు.
కాళ్ళు చాపుకొని కింద కూర్చొని ఏదో కడుపు పట్టుకొని అమ్మ అయ్యా అనుకుంటే ఏంది నాకు అర్థం కావట్లా. అసలు కింద కూర్చుంటారా అండి? అసలు ఏడో నెల ప్రెగ్నెన్సీ వచ్చినోళ్ళు కింద కూర్చోగలుగుతారా? సరే బాగా హెల్తీగా ఉన్న పర్సనే అనుకోండి, ఫస్ట్ టైం అయితే ఓకే, అది కూడా లోపల ఒక బేబీ ఉంటే ఓకే, రిస్క్ తీసుకోవచ్చు, కింద కూర్చోవచ్చు. అది కూడా నొప్పులు లేకపోతే. అంతేగాని నొప్పులు పడుతున్న టైంలో నొప్పులు అవుతున్నాయనే హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అదే నొప్పులు ఉన్నప్పుడు కింద ఎలా కూర్చుంటారండి? అంటే అప్పుడు మనం నిజం అనుకోవాలా, ఫేక్ అనుకోవాలా? ఏది కరెక్ట్ చెప్పండి? నాకు తెలిసి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేకే అయి ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే నిజంగా నొప్పులు ఉన్నోళ్ళు ఎవ్వరూ కూడా కింద కూర్చోలేరండి, కింద కంఫర్టే కాదు వాళ్ళకి. అందులో కడుపులో ట్విన్స్ ఉన్నోళ్ళకి అస్సలే కంఫర్ట్ కాదు. పైగా వీళ్ళంట డాక్టర్ చెప్పేదాకా వీళ్ళకి తెలియదంట ఏంటి ఎప్పుడు ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు, డెలివరీ బ్యాగ్ రెడీ చేసుకొని ఉంచుకోవాలని. ఆల్రెడీ కన్నారు, ఇద్దరిని కన్నారు. ఆ డెలివరీ బ్యాగ్ సెవెంత్ మంత్లో డెలివరీ అవుతుందని తెలిస్తే అక్కడ డెలివరీ బ్యాగ్ అవసరం అని తెలుసు. అసలు ముందు వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే వీళ్ళ మాటలకే అరికాలు మంట నన్నెత్తికెక్కుతుంది నాకు నిజంగా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అసలు డెలివరీ బ్యాగ్ రెడీ చేయకుండానే నొప్పులు పుడుతున్నాయని హాస్పిటల్కి పరిగెత్తుతారా అండి ఎవరైనా? అందులోనూ ఇద్దరు చిన్నపిల్లల నుంచుకొని అంతా ఓ ముందుగా కేరింగ్ తీసుకునే పర్సన్స్ అయితే పిల్లలు అంత చిన్నగా ఉన్నప్పుడు పాలిచ్చే టైంలో మళ్ళీ ప్రెగ్నెన్సీకి రెడీ గారు. ప్రెగ్నెన్సీకి రెడీ అయిన తర్వాత ప్రిపేర్ ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఏ టైంలో డెలివరీ అయినా సరే డెలివరీ బ్యాగ్ అనేది రెడీ చేసుకొని ఉంచుకోవాలి. సో పిల్లల్ని మళ్ళీ ఇప్పుడు డైలాగ్ ఏంటి, పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో మా అన్న ఒకడే ఉన్నాడు, సో ఇంకెవ్వరు లేరు, ఎట్లనా ఎట్లనా అని ఆలోచిస్తున్నావు, మెంటల్ ఎక్కుతుంది అని చెప్పేసి ఎదవ డైలాగులు. మరి చేసినప్పుడు తెలియదా? మరి ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మరి ఏంటి ఫ్యామిలీ పొజిషన్ ఏంటి, మళ్ళీ డెలివరీ అయితే తట్టుకోగలుగుతుందా లేదా అని చెప్పేసి ఇలా ఎన్ని డ్రామాలండి వీళ్ళవి, ఏవి నిజాలు ఉండవు. అన్ని పొట్ట ఏదో అంటారు చూడండి, మేలిపండు చూడ మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని. సో అదే సామెత వీళ్ళకి నూటికి రెండు వందల శాతం వర్తిస్తుందండి. ఇంకేమన్నా ఇంకా ఎక్కువ శాతాలున్నా అన్ని శాతాలు వీళ్ళకే వర్తిస్తుంది. ఎందుకంటే చూడ్డానికేమో అబ్బాయి ఎంత బాగుంది, క్యూట్ ఫ్యామిలీ, చాలా తక్కువ మంది చక్కగా ఉన్నారు అని మనకు అనిపిస్తూ ఉంటుందా. కానీ వీళ్ళ పొట్ట నిండా కాదు, వీళ్ళ ఒంటి నిండా పురుగులే ఉంటాయి, మామూలుగా కాదు అవన్నీ. ఎంత చండాలమైన పురుగులు అంటే చూస్తే చిరాకు వచ్చేంత పురుగులు నిండిపోయి ఉంటాయి అన్నమాట కడుపులో. అది అస్సలు ఎలా అబద్ధాలు ఆడతారు, ఇంత ఇంత నాగ్గా అబద్ధాలు ఎలా ఆడతారండి. మోసం చేస్తున్నారు, అబద్ధాలు కూడా కాదు, లిటరల్గా మోసం చేస్తున్నారు. ఆ కడుపు వేసుకోవడం, తిరగడం, నడవడం, హాస్పిటల్లో ఉంటే డాక్టర్ చెకప్ రూము, లేకపోతే అక్కడ స్టాఫ్ రూమ్స్ ఇలాంటివి చూపిస్తారండి. పోయి పోయి అంటే ఆడ ఒక కుర్చీలో కూర్చుంటే పక్కన అది ఎక్కడుంది ఆ కుర్చీ, అది హాస్పిటల్లా కాదో కూడా తెలియదు. అలాంటి చోట కూర్చోబెట్టి జస్ట్ హాఫ్ మినిట్ వీడియో మాత్రం తీసి మేము హాస్పిటల్కి వెళ్ళొచ్చాం. ఏమండి, నొప్పులు వస్తున్న వాళ్ళు అసలు నడవగలరా? నిజం చెప్పండి. నొప్పులు వస్తున్నప్పుడు నీకు ఎంత దగ్గరైన హాస్పిటల్ ముందు నడవగలరా? ఎవ్వరూ నడవలేరు. నొప్పులు వస్తున్నప్పుడు నడవడం అసలు ఓపిక ఉండదు. ఫస్ట్ బైక్ ఎక్కడానికి కూడా ఓపిక ఉండదు. మీరు నమ్ముతారా నమ్మరో, ఒక స్కూటర్ ఎక్కాలన్నా లేకపోతే బైక్ ఎక్కాలన్నా స్కూటీ ఎక్కాలన్నా ఏదైనా లేవలేరు, అట్లే కూర్చోలేరు కూడా కంఫర్ట్గా. ఆటోల్లోనో కార్లల్లోనో వాటిల్లోనో మాత్రమే వెళ్తారనమాట. ఎందుకంటే ఆ పెయిన్స్ అంత ఘోరంగా ఉంటుంది కాబట్టి. అలాంటిది వీళ్ళంట నడుచుకుంటూ వెళ్ళారంట జాలీగా. అక్కడికి వెళ్ళిన హాస్పిటల్ పూర్తి పిక్ లేదు, పూర్తి వీడియో లేదు. మళ్ళంట నొప్పులేం లేవని వెనక్కి పంపించారంట. ఎప్పుడైనా కావచ్చని డెలివరీ బ్యాగ్ రెడీ చేసుకొని ఉంచుకోమన్నారంట. అసలు ఫస్ట్ డెలివరీకే కరెక్ట్గా ఇద్దరు పిల్లలు మగపిల్లల ఆడపిల్లల అని చెప్పేసి క్లారిటీ ఇవ్వలేదు. పైగా ఆ తర్వాత మా పాపను వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ బాబుని తెచ్చుకున్నామని ఒకసారి అన్నారు, లేకపోతే మా బాబుని ఇచ్చేసి వాళ్ళ పాపను తెచ్చుకున్నామని ఒకసారి అన్నారు. దారుణంగా మాటలు మార్చారు. పిల్లల దగ్గర కూడా మాటలు మార్చారు. వీళ్ళకి ఇప్పుడు నిజంగా వీళ్ళ పిల్లలా లేకపోతే వేరే వాళ్ళ పిల్లల్ని తెచ్చుకొని దత్తత తీసుకొని పెంచుకుంటున్నారో అర్థం కాని పరిస్థితుల్లో జనాల్ని పడేశారనమాట. ఇప్పుడు ఆ పిల్లలు అంతంత మాత్రమే ఇప్పుడిప్పుడే నడుస్తున్నారు, ఇంకా నోరు తిరగట్లేదు, వాళ్ళకి మాటలు రాలేదు, ఏమీ రాలేదు. కానీ వాళ్ళని అలా ఉంచుకొని వీళ్ళు మళ్ళీ పిల్లల్ని కనడానికి రెడీ అయిపోయారు అంటే అది నమ్మాలా నమ్మకూడదో నాకైతే అర్థం కావట్లా. ఎంత వరస్ట్గా ప్లే చేస్తున్నారంటే నాలుగు రోజులు ఆగండి, మళ్ళీ మొన్న ఒక వీడియో బాలేదు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాను, ఏది ఈ న్యూస్ షాకింగ్ న్యూస్ అన్నట్టుగా పెడతారు వీడియోస్. అది ఫస్ట్ ఏదో ప్రోమోలాగా జస్ట్ వదులుతారనమాట జనాల మీదకి బాణాల్లాగా. ఇంకా అది కొంచెం సక్సెస్ అయిందంటే నెక్స్ట్ వచ్చే సిరీస్ ఏంటో చెప్పనా, అబార్షన్ అయిపోయింది, లేకపోతే పిల్లలకి ఏదో అయింది అందుకే మేము చూపించలేదు, ఇంకా ఇంకా ఏడుస్తుంది కూర్చుంటుంది. అబ్బాబ్బాబ్బా మొన్న ఎవరో దూరపు పాప అని చెప్పి ఎవరో పాప ఫోటోని యూజ్ చేసుకొని నాలుగు రోజులు ఏడ్చుకుంటూ వీడియోలు తీయడం, ఈ దరిద్రాలన్నీ యూట్యూబ్ ఎట్ట భరిస్తుందేమో కానీ, అంటే యూట్యూబ్ మనిషి కాదు కదా అందుకే భరిస్తుంది, మనుషులైతే భరించలేరమ్మా ఈ దరిద్రాలన్నీ. ఛీ, చూస్తేనే అసహ్యం పుడుతుంది నిజంగా. ఇలా మొహాలు చూస్తేనే కంపరం వస్తుంది, వాంతి వచ్చేటట్టుంది. ఇలా బతుకులకు మళ్ళీ కామెంట్లు ఆన్ చేయరు, ఆ లైకులు డిస్లైక్లు ఏమో మనకు తెలిసి సావదు. ఆ లైక్లు డిస్లైక్లు షో అయితే కనీసం అమ్మ వీళ్ళని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వీడికి ఆ మాత్రం అర్థమై సావట్లేదు అని మనకు అర్థమవుతుంది. కానీ యూట్యూబ్ ఆప్షన్ ఏంటంటే ఆ పనికి మాలిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎన్ని డిస్లైక్లు పడ్డాయో, మనకు తెలియదు.
పోనీ మనం కామెంట్స్లో అయినా తిట్టి మన ఫ్రస్ట్రేషన్ వదిలించుకుందామా అంటే కామెంట్ సెక్షన్ ఆన్ చేయరు. ఇంకే రకంగా చెప్తామండి? రిపోర్టుల రూపంలో చెప్పడమే అలాంటి వాళ్ళకి. అలాంటి ఫేక్ వీడియోస్ వచ్చినాయంటే క్షణం ఆలోచించకుండా రిపోర్ట్ కొట్టి పాడేయండి, డిస్లైక్ కొట్టి పాడేయండి. వాళ్ళ మొహాల కన్నా తెలుస్తుంది కదా వాళ్ళ నికృష్ట వీడియోలు ఎంతమంది వ్యతిరేకిస్తున్నారని. సో డిస్లైక్ కొట్టి పడేయండి, అలానే రిపోర్ట్ చేసి పడేయండి. అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు, సిగ్గు రాదు. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.